హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను క్యాబేజీ పండుమిరపకాయ పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. ముందుగా అయితే నేను ఒక అర కేజీ క్యాబేజీ దుంప తీసుకున్నానండి. క్యాబేజీ పైన ఇది మొత్తం శుభ్రంగా తీసేసుకోవాలండి. ముందుగా చూసారు కదా, ఈ విధంగా తీసేసుకుని పక్కన పడేసుకున్నాము. క్యాబేజీ పైన ఈ విధంగా తీసేసుకుని సగానికి కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని గిన్నెలో వేసేసుకుందాం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి బాగాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నామండి ఈ విధంగాను. దీనిలో కొంచెం నీళ్లు పోసేసుకుని, నీళ్లు చల్లటి నీళ్ళు కాకోకుండా కొంచెం లైట్గా గోరువెచ్చటి నీళ్లు పోసుకోవాలండి. పచ్చడి కదా, పచ్చడి పాడైద్ది లేకపోతేను. శుభ్రంగా కడిగేసుకుని ఈ విధంగా ఒక వడగిన్నెలోకి మనం వడకట్టుకోవాలండి, నీరు అనేది లేకుండాను. ఇలా వడకట్టుకున్న తర్వాత మనకి నీరంతా పోయిందాక కొంచెం ఆరనివ్వాలండి, నీరు అనేది లేకోకుండాను. ఇప్పుడు దీనిలో ఒక స్పూను ఆవపిండి అండి, ఆవపిండి వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు మెంతుపిండి వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
అలాగే కాచి చల్లార్చి పెట్టిన నూనె అండి 2 స్పూన్ల వరకు వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఎందుకంటే మనకు మొక్క అనేది కరకరలాడుతూ ఉంటుందండి ఈ విధంగా పచ్చి నూనె కలిపేసుకుంటేను. అందుకని డైరెక్ట్గా పచ్చి నూనె వేయకోకుండా కాచి చల్లార్చి పెట్టుకోవాలండి ముందుగా నేను. ఇది పండుమిరపకాయ పచ్చడి అండి. నేను ముందుగా ఎండల్లో మనకి పండుమిరపకాయలు దొరుకుతాయి కదా, అప్పుడు నేను పండుమిరపకాయ పచ్చడి పెట్టించానండి. ఇప్పుడు పచ్చడిని దీనిలో మనము చింతపండు, ఉప్పు అన్నీ ఉంటాయి కదా, చిన్నుల్లిపాయలు, మెంతులు అన్నీ వేసుకుంటాం కదండి పచ్చట్లో. మనకి ఇప్పుడు దీనిలో తగినంత కలిపేసుకుందాం. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకుందాము, మనం చూసుకుని సుమారున ఇలా కలిపేసుకుందామండి మొత్తం. చూసారండి, ఈ విధంగా పచ్చడి మొత్తం మనం ముక్కలకు సరిపోను, మనం ఎంత పచ్చడి అయితే తీసుకుంటామో దానికి సరిపోను చూసుకుని కలిపేసుకోవాలండి. మనకు పండుమిరకాయ పచ్చట్లు అన్నీ ఉంటాయి కదా, ఇంకా దీనిలో ఏం వేసే పని లేదండి. మీరు పులుపు సాలిపోతే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చండి దీనిలో. ఇప్పుడైతే సరిపోయింది నేను చేసిన దానికి. ఇప్పుడు ఇలాగే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపు చేసుకోవడానికి కళాయి పెట్టుకుని నూనె పోసుకుందామండి. నూనె మనకి పప్పు నూనె పోసుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. నూనె వేడయిందండి. దీనిలో ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టామండి. పట్టు తీసి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి ముందుగా. అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం కలర్ వచ్చినాయండి. ఇప్పుడు తాలింపు దినుసులు సరిపోయిన వరకు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అండి, జీలకర్ర వేసేసాను. ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం తిప్పేసుకుందాము.
తాలింపు చేసుకుని పచ్చడి మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇంతేనండి, క్యాబేజీ పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి మనకి దోశల్లోకి చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.